Jagityal మండలం చల్గల్ గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Jagtial ఫ్యాక్స్ పరిధిలో ధాన్యం సేకరణలో ఖర్చు తగ్గించుకోవాలని, దొడ్డు వడ్ల కొనుగోలు విషయంలో ఎఫ్సీఐ కూడా ఇబ్బందులు లేకుండా కొనుగోలు చేయాలని, కేంద్రం రాష్ట్రానికి మద్దతు ఇవ్వాలని అన్నారు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని, రైతులకు ప్రభుత్వం మద్దతు ధర కల్పించే విధంగా చర్యలు చేపట్టింది అని, రైతులు నాణ్యమైన ధాన్యం తీసుకురావాలని అన్నారు. మార్కెట్ యార్డులో ధాన్యం తడవకుండా సెంటర్ నిర్వాహకులు, రైతులు జాగ్రత్త చేపట్టాలని, వడ్లకు 2389 రూపాయల మద్దతు ధర ఉందని, సన్నాలకు 500 రూపాయల బోనస్ అదనమని అన్నారు. దరూరు చల్గల్ బైపాస్ రోడ్లో అంతర్గాం అంబరిపేట వద్ద అండర్ పాస్ బ్రిడ్జి కోసం కూడా వినతి పత్రాన్ని సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగిందని అన్నారు. త్వరలో పనులు ప్రారంభమవుతాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బిఎస్ లత తదితరులు పాల్గొన్నారు.
అందరు రారు. పట్టుకొచ్చుకోవాలి.
మొత్తం Jagtial కాన్స్టిట్యున్సీలో సీనియర్. ఈ ఎంపీపీ ఎలక్షన్ ఫస్ట్ ఎంపీపీ మీరే కదా?
నేను 87.
85 అనే 87? 87 ఎన్టీ రామారావు. అంతేనా?
అందరు చూస్తే మా ఊరు అత్తగారు.
ఇప్పుడు వస్తా మేడం ఈ సీజన్ వస్తా మేడం మీ చేతికి అదే బాధ, లేట్ గంట వస్తుంది ఈవినింగ్. మేడం అడిషనల్ కలెక్టర్ లత గారికి, మార్కెటింగ్ డిఎంఓ గారికి,
అక్కడ కరెంటు దగ్గర
మార్కెట్ చైర్మన్లు, రైతు నాయకులు, వివిధ హోదాల్లోని మాజీ ప్రజాప్రతినిధులు, పిఎసిఎస్ డైరెక్టర్లు, చైర్మన్లు.
సహకార సంఘం ఆధ్వర్యంలో మరి ఏదైతే చల్గల్ మార్కెట్ యార్డ్లో వరి కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి విచ్చేసినట్టు గౌరవనీయులు ముందస్తుగా అంటే మన దగ్గర Jagtial నియోజకవర్గంలోనే ముందస్తుగా వరి కోతలు ప్రారంభమై మరి ఇక్కడనే మొదటిసారి కొనుగోలు కేంద్రం వారి చేతుల మీదుగా ప్రతిసారి ఇక్కడనే చేసుకోవడం మరి ఏదైతే రైతులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో కొంత హమాలి సమస్య ఉన్నప్పటికీ మరి ఈసారి ముందస్తుగా ఒక 3 బ్యాచ్లతోటి మరి మిషన్లు కూడా ఈసారి కొత్తగా మార్కెట్ యార్డ్ కూడా మిషన్లు రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న రైతులకు ఒక పద్ధతి ప్రకారం టోకెన్ ఇస్తూ మరి ఈసారి గతంలో జరిగినటువంటి కాకుండా ఈసారి కొత్తగా ఒక బుక్ ఏర్పాటు చేసి వరి ఎవరైతే కోతలు స్టార్ట్ చేసి పోసిన రోజు టోకెన్ ఇస్తూ ఎవరైతే మ్యాచర్ వచ్చిందో మ్యాచర్ వచ్చిన దాని ప్రకారం కూడా ఒక చిట్టి ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఎప్పుడు పెట్టలే, ఈసారి ఫస్ట్ సారిగా మరి జేసీ గారు ఆదేశాల మేరకు కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు చెప్పిన పిమ్మట ఇక్కడే సన్నపట్లు కూడా ఇదే సెంటర్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల రైతులు కూడా వరి బోనస్ సన్నపట్ల బోనస్తో పాటు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కనుక అందరూ కూడా వరి సన్నపట్లు సన్నపు ధాన్య రకాలు కూడా ఇక్కడనే తీసుకోవడం జరుగుతుంది. దాన్ని కూడా సరైన పద్ధతిలో టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. మరి రైతులందరూ కూడా అందరూ ఒక ముక్కుమ్మడిగా అందరూ అంటే ఒక అందరి సహకారంతో మరి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఆర్థిక శక్తి పెరగాలి. పెరగాలంటే ఆయన పండించినటువంటి పంటకు ఉత్పత్తి ఏదైతే చేస్తామో ఆ ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించాలి. అదేవిధంగా పండించిన పంటకు ప్రభుత్వం ఇచ్చినటువంటి మద్దతు ధర ఇవ్వాలి. ఈ రెండు కాన్సెప్ట్లతోని మీకు తెలియని కాదు, 2004లో గౌరవ ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే రైతుల యొక్క ఉత్పత్తి వ్యయం తగ్గించాలంటే వారికి నీరు ఉచితంగా ఇవ్వాలి. ఎక్కడైతే ఎస్ఆర్ఎస్పి కాలువలు ఉన్నాయో అవి ఓను తెలంగాణలో ఆనాడు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఎక్కువ బావులు ఉండే, ఆ బావులకు, వ్యవసాయ బావులకు ఉచిత కరెంట్ ఇవ్వాలనేటువంటి కాన్సెప్ట్ తీసుకొచ్చింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు.
మీ అందరికీ తెలుసు, గతంలో నుంచి కూడా ప్రభుత్వము ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడుతూ రైతులకి మద్దతు ధర ఇస్తూ వాళ్ళకి మక్కలే కాదు, ఈ యొక్క వడ్లే కాదు, పత్తి కానీ ఇతర ఏవైనా కూడా ధాన్యాన్ని వాళ్ళు తక్కువ ధరకి అమ్మేసి మోసపోవద్దని చెప్పేసి మనకు అన్ని మార్కెట్లలో కూడా ఈ వస్తువులు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మనం ఒకటి గమనించాలి, మనము మద్దతు ధర ఎట్లయితే అడుగుతున్నామో అదేవిధంగా నాణ్యమైనటువంటి ఉత్పత్తిని ప్రభుత్వానికి ఇవ్వాలి. ప్రభుత్వం అంటే ఎవరో కాదు, మనమే. కాబట్టి మనము మన ప్రభుత్వానికి ఇచ్చేది మనం నాణ్యతగా ఇచ్చాలి, నాణ్యత ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలి. మనకి తప్పాతాలు ఎంతైతే ఉండాలో అంతే చూసుకోవాలి. తేమ శాతం మించకూడదు, 17 కంటే కూడా మించకూడదు. అదేవిధంగా మనం క్లీన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. మొత్తానికి మంచి ధాన్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
చల్గల్ మార్కెట్ దాదాపు ఒక 17-18 సంవత్సరాల కింద ఏర్పడి మెల్లమెల్లగా అభివృద్ధి చెందుతూ మరి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 1,80,00,000తోటి మొత్తం సీసీ రోడ్లు అవన్నీ వేయించుకున్నాం. 1,80,00,000.
ఇది అతిశయోక్తి కాదు, మీరు అడిగితే చెప్తారు. ఏదైనా మార్కెట్కు నిధులు వచ్చినాయి ఈ సంవత్సర కాలంలో అంటే దానికి Jagityalకు అని చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా చెప్తాను. అప్పుడప్పుడు అందరూ అంటారు మరి Jagityalకి ఏంది ఫండ్స్ బాగా వస్తున్నాయి అంటే, గౌరవ ముఖ్యమంత్రి సహాయన ఒక రైతు బిడ్డ వారు వెళ్ళడం, అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు వారు రైతు బిడ్డ, వారిని కూడా కలవడం, మన సమస్యల పట్ల ఇక్కడున్న ఎంతోమంది పెద్దలు మిత్రుల సహకారంతో అవగాహన పెంచుకొని ఇవన్నీ కూడా అక్కడ ప్రతిపాదించడం, దాంతో వల్ల ఇంత పెద్ద మొత్తంలో ఇప్పుడు నిధులు వచ్చినాయి. గత ప్రభుత్వ హయాంలో కూడా మనం చూసినాం, 1,00,000 SFT sheds మనం వేసుకున్నాం. అంటే బీటు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక 20-30 వేల SFT షెడ్లు కూడా లేవు మనకు. అలాంటిది 1,00,000 స్క్వేర్ ఫీట్ షెడ్స్ మనం పెద్ద ఎత్తున వేసుకున్నాం. ఇప్పుడు అలా మనం ఏమైనా ధాన్యం పెట్టుకోవాలన్నా ఎండాకాలం మార్కెట్ కన్నా ఒక్క మామిడే కాదు, నిజంగా మన ఎంటర్ప్రెన్యూర్స్, మన ఫ్రూట్స్ బిజినెస్ చేసేవాళ్ళు, పండ్ల మార్కెట్ నడిపేవాళ్ళు చాలా గొప్పగా ఒక పండ్ల మార్కెట్ చేసుకోవచ్చు. మనం madam director marketing Lakshmibai madam కూడా ఇక్కడ తీసుకొచ్చినాం. ఇందులో మంచి చిల్లింగ్ సెంటర్ కూడా ఉంది మనకు. ఇవన్నీ ఉన్నా కానీ అనుకున్న స్థాయిలో దీన్ని వినియోగించుకోలేకపోతున్నాం. మరి కొత్తగా సెక్రటరీ వచ్చారు, కొద్దిగా యువకుల్లా కనబడుతున్నాడు, సీనియర్ ఇక్కడ మా డిఎంఓ గారు ఉన్నారు, అనుభవజ్ఞురాలు, అత్యంత సీనియర్ మేడం మీ అందరిపైన ఇక్కడ జేసీ గారు ఉన్నారు. అందరు సహకారం తీసుకొని మార్కెట్ అభివృద్ధి చేయాలి. రాజకీయం పిలవాలని కూడా కాదు, కానీ చేసేటప్పుడు మనకు ఉపయోగపడుతుంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు ప్రధానమైన అంశం అక్కడ మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం, ఇప్పుడు ఇక్కడ వరిధాన్యం కొనుగోలు కేంద్రం 2,389 రూపాయలకు మద్దతు ధరకు మనం కొంటా ఉన్నాం. తీసుకోవాల్సిన శ్రద్ధలు కావచ్చు, పాటించాల్సిన నియమాలు అవన్నీ కూడా మనకు రాసి కూడా ఉంటాయి. ఇక్కడ రాయి రప్ప ఎంత ఉండాలి, తాలు తప్పు ఎంత ఉండాలి, దానికి అనుగుణంగా ఉన్నప్పుడు మాత్రమే మరి పిఎసిఎస్ వాళ్ళు కొనగలుగుతారు. ముఖ్యంగా రైతుల కోసం అన్నీ కూడా ఇక్కడ వసతులు ఏర్పాటు చేయాలి. రైతన్నలు ఉంటారు కాబట్టి మా సెక్రటరీ గారు బాత్రూమ్లు కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ, దాంతో పాటుగా ఇక్కడ ఇంతకుముందు అక్కడ పోయినప్పుడు ఇక్కడ కూడా ట్రేడర్స్కు షాపులు అవన్నీ ఏర్పాటు చేస్తే ఇక్కడ పూర్తి స్థాయిలో మార్కెట్ చేస్తామని చెప్పి అంటా ఉన్నారు. దానికి ప్రతిపాదన కూడా పంపించాల్సిందిగా నేను డిఎంఓ గారిని అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎట్లయితే 1,80,00,000 రూపాయలు ఈ రోడ్లకు ఇచ్చిండ్రో అట్లనే ఒక కోటి 2 కోట్లు తీసుకొస్తే అవన్నీ కూడా పూర్తయిపోతాయి. నా వంతుగా ఆ ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.